Hello brothers and sisters, welcome to A P Alerts channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మొంథా తుఫాను ప్రభావిత జిల్లాల్లో ఎవరైతే ఇబ్బంది పడ్డారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం మనకు ration card కలిగిన వారికి కొన్ని రకాల సరుకులు, అలాగే అంటే తుఫాను బాధితులకు మరియు మత్స్యకార కుటుంబాలకు ఇక్కడ కొన్ని రకాల సరుకులు మరియు బియ్యాన్ని పంపిణీ చేస్తూ దాంతోపాటుగా ఒక్కొక్కరికి వెయ్యి రూపాయల చొప్పున డబ్బుల పంపిణీకి సంబంధించి అధికారికంగా అఫీషియల్గా జీవో అనేది విడుదల చేసి మనకు అప్డేట్ అయితే ఇచ్చారు. మొన్న నేను ఒక వీడియో చేశాను, ఈ తుఫాను బాధితులకు రేషన్ పంపిణీ ప్రారంభమైంది, దాంతోపాటు కొన్ని రకాల సరుకులు కూడా ప్రభుత్వం ఇస్తుందని ఒక అప్డేట్ అయితే ఇచ్చాను. మరి నన్ను చాలామంది తిట్టారు, కామెంట్స్ చేశారు, మీ నాన్న ఇస్తాడా అని కూడా చాలామంది నాకు కామెంట్స్ అయితే చేశారు మన కుటుంబ సభ్యులు. మరి పర్వాలేదు, ఎలాగైనా పర్వాలేదు, మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం నా లక్ష్యం. మరి ఎక్కడా కూడా నేను ఫేక్ అయితే చెప్పలేదు. ఆ రోజు వచ్చినటువంటి అప్డేట్ చెప్పాను. ఈరోజు ప్రభుత్వం అధికారికంగా అంటే నిన్నటి రోజున జీవో అనేది విడుదల చేశారు. ఈ రోజు నుంచి ఈ తుఫాను ప్రభావిత జిల్లాలు ఏవైతే ఉన్నాయో వాటిల్లో అంటే అక్కడ ఆ జిల్లాల్లో మనకు అంటే రాష్ట్ర పూర్తిగా కాదు, కేవలం పన్నెండు జిల్లాల్లో ఈ మొంథా తుఫాను తీవ్ర ప్రభావం చూపింది. మనకిప్పుడు తీరం దాటి బలహీనపడింది కాబట్టి నిన్నటితో ఈ తుఫాను ప్రభావం కాస్త తగ్గిపోయింది. మరి ఈ జిల్లాల్లో మనకు పంపిణీ అయితే చేస్తున్నారు. మరి దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని ఇక్కడ మీకోసం నేను వివరాలతో సహా జీవోతో సహా నేను ఇక్కడ మీకోసం తీసుకొచ్చాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. అలాగే ఒక లైక్ చేసేయండి. మీరు లైక్ చేయడం వల్ల మీతో పాటు మరికొంతమందికి ఈ యొక్క వీడియో అనేది వెళ్తుంది, వారు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. ఒక లైక్ చేసేయండి, అలాగే షేర్ కూడా చేయండి. వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే మీ వాళ్ళంతా కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. వెంటనే లైక్ చేసి షేర్ చేయండి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా వీడియో లింకుని. అలాగే కొత్తవారు కానీ పాతవారు కానీ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఎదురుగా సబ్స్క్రైబ్ బటన్ ఉంది, దానిపైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఇంకో గంట వస్తుంది, ఆల్ అని, ఏఎల్ఎల్ ఆల్ అనే గంట కూడా ఆన్ చేసుకుంటే ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని నేరుగా మీరు మీ ఫోన్ ద్వారా తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోవడానికి మన వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. వీడియో కింద డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ లింక్ ఉంది, దానిపైన క్లిక్ చేసి మన వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఈ మొంథా తుఫాను వల్ల ఇబ్బంది పడినటువంటి బాధితులందరికీ కూడా ప్రభుత్వం ఈ యొక్క అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. మరి ఇటీవల మనకు మనకు అప్డేట్ అయితే ఇచ్చింది. అంటే ఈ యొక్క తుఫాను ప్రభావిత జిల్లాల్లో రేషన్ పంపిణీని కూడా ప్రారంభించినట్లు పౌర సరఫరాల శాఖ ప్రకటించింది. మరి దాంతోపాటు అదనంగా ఇప్పుడు మనకు ఒక ఒక్క కుటుంబానికి ముగ్గురు కంటే ఎక్కువ ఉంటే మూడు వేల రూపాయలు, ముగ్గురు కంటే తక్కువ ఉంటే ఒక్కొక్కరికి వెయ్యి రూపాయలు చొప్పున, అంటే ఒక్కొక్కరికి వెయ్యి రూపాయలు అనుకోండి, ముగ్గురు కంటే అంతకంటే ఎక్కువ ఎంతమంది ఉన్నా కానీ మూడు వేలు ఇస్తారు, తక్కువ ఉంటే ఒక్కొక్కరికి వెయ్యి రూపాయలు చొప్పున ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. మరి దాంతోపాటుగా కొన్ని రకాల సరుకులను అలాగే బియ్యాన్ని కూడా పంపిణీ చేస్తామని చెప్పి మనకు ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఆల్రెడీ నేను మన వాట్సాప్ ఛానల్లో జీవోతో సహా నేను మీకు అప్డేట్ అయితే ఇచ్చాను. ముఖ్యంగా చూసుకుంటే మొంథా తుఫాన్ ప్రభావిత ప్రజలకు ప్రభుత్వం భరోసా అయితే కల్పించింది. తుఫాను బాధితులు మరియు మత్స్యకార కుటుంబాలకు ప్రభుత్వం నిత్యావసర సరుకులను అయితే పంపిణీ చేయనుంది. ఇక్కడ ప్రతి కుటుంబానికి, అంటే మత్స్యకార కుటుంబాలు కాకుండా మిగిలినటువంటి ప్రతి కుటుంబానికి ఇరవై ఐదు కేజీల బియ్యాన్ని అయితే ఇస్తూ ఉన్నారు. ఇరవై ఐదు కేజీల బియ్యంతో పాటు మనకు నూనె ఒక లీటరు, అలాగే కందిపప్పు ఒక కేజీ, ఉల్లిపాయలు ఒక కేజీ, బంగాళాదుంపలు ఒక కేజీ, చక్కెర ఒక కేజీ అయితే పంపిణీ చేస్తున్నారన్నమాట. మరి ఇక్కడ ఎక్కడ పంపిణీ చేస్తారు అనేది డౌట్ ఉందంటే ఇది మత్స్యకార కుటుంబాలకు మినహాయింపండి, మత్స్యకార కుటుంబాలకు వేరే ఇస్తారు. ఇక్కడ మిగిలినటువంటి కుటుంబాలకు పన్నెండు జిల్లాలు, ముఖ్యంగా శ్రీకాకుళం కానీ, పశ్చిమ గోదావరి కానీ, కాకినాడ కానీ, ఏలూరు కానీ, నెల్లూరు, తిరుపతి, ఇట్లా అన్ని జిల్లాల్లో ఎక్కువ శాతం మంది ఈ మొంథా తుఫాను ప్రభావం వల్ల ఇబ్బంది పడినటువంటి వారు ఉన్నారు. వారిలో మనకు ప్రతి కుటుంబానికి ఇరవై ఐదు కేజీల బియ్యము, అలాగే ఒక లీటర్ నూనె, కందిపప్పు ఒక కేజీ, ఉల్లిపాయలు ఒక కేజీ, బంగాళాదుంపలు ఒక కేజీ, చక్కెర ఒక కేజీ ఇస్తున్నారు. ఇక మత్స్యకార కుటుంబాలు ఏవైతే ఉన్నాయో ఈ మత్స్యకార కుటుంబాలకు యాభై కేజీల బియ్యము, ఒక లీటర్ నూనె, ఒక ఒక కేజీ కందిపప్పు, ఒక కేజీ ఉల్లిపాయలు, ఒక కేజీ బంగాళదుంపలు, ఒక కేజీ చక్కెర పంపిణీ చేయాలని చెప్పేసి ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చింది. దీనికి సంబంధించిన వివరాలు కూడా మీరు ఆల్రెడీ ఆన్లైన్లో అంటే ఇక్కడ చూస్తూ ఉన్నారు, మీకు అర్థమవుతూ ఉంటుంది. ఇక ప్రభుత్వం పౌర సరఫరాల శాఖకు బియ్యం, నూనె, కందిపప్పు, చక్కెర సరఫరా తక్షణమే ప్రారంభించండి అని చెప్పేసి ఆదేశించింది. అలాగే మార్కెటింగ్ కమిషనర్కు ఉల్లిపాయలు, బంగాళాదుంపలు పంపిణీ చేయాలని చెప్పి కూడా మనకి ఇక్కడ సూచించడం జరిగింది. కాబట్టి ఎవరైతే ఈ యొక్క మొంథా తుఫాను ప్రభావిత ప్రాంతాలకు సంబంధించిన జిల్లాల్లో ఉన్నటువంటి వారు ఎవరైతే పునరావాస కేంద్రాల్లో ఉన్నారో, ఎవరైతే మనకు సురక్షిత ప్రాంతాల్లో ఉన్నారో, ఎవరైతే ఆ జిల్లాల్లో వారి ఇళ్లలో ఉన్నా కానీ ఆ జిల్లాల్లో వారందరికీ కూడా ఈ యొక్క సాయాన్ని ప్రభుత్వం అందించాలని చెప్పి నిర్ణయం నిర్ణయించుకుంది. అడిగి మరీ సాయాన్ని తీసుకోండి, ప్రభుత్వం అయితే పంపిణీ చేయమని చెప్పి ఇప్పటికే పౌర సరఫరాల శాఖకు అలాగే మార్కెటింగ్ కమిషనర్ గారికి కూడా మనకు ఆదేశాలు అయితే జారీ చేసింది. నేను చెప్పినటువంటి వస్తువులన్నీ కూడా మీకు అందించడం జరుగుతుంది. మళ్ళీ కూడా నన్ను తిట్టబాకండి, ఇక్కడ వివరాలు జీవోతో సహా నేను ఇక్కడ మీకు క్లియర్గా నేను మెన్షన్ చేశాను. మరి ఈ యొక్క ration card ఉన్నటువంటి వారికి ఏపీ ప్రభుత్వం ఈ విధమైనటువంటి అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. అలాగే మనకు పెన్షన్ పంపిణీకి సంబంధించి మాకు అకౌంట్లో వేస్తే బాగుంటుందని చెప్పి చాలామంది ఈ మొంథా తుఫాను జిల్లాలో ఉన్నటువంటి వారు అడిగారు. కానీ ఇప్పుడు అంతా కూడా తగ్గిపోయింది కాబట్టి తుఫాను ప్రభావం ఏమీ లేదు కాబట్టి మనకి ఇంకా రెండు రోజులు ఉంది కాబట్టి పింఛన్ పంపిణీకి శనివారం రోజున పెన్షన్ పంపిణీ చేస్తారు కాబట్టి మనకు నేరుగా గ్రామ వార్డు సచివాలయ అధికారులు మన ఇళ్ళ వద్దకే వచ్చి ఈ యొక్క పింఛన్ అయితే ఇస్తారు. ఇప్పటికే మనకు ఏదైతే మనకు పునరావాస కేంద్రాల్లో ఉన్నారంటే షెల్టర్లలో ఉన్నారో వాళ్ళందరినీ కూడా ప్రభుత్వం తిరిగి ఇంటికి పంపించబోతుంది. దీంతో పాటుగా మనకు కుటుంబానికి వెయ్యి రూపాయల డబ్బులు, మూడు వేల రూపాయలు, ముగ్గురుంటే మూడు వేలు, ఒక్కరుంటే వెయ్యి రూపాయలు ఇస్తున్నారు. మరి ఆ డబ్బులు ఈ సరుకులు కూడా పంపిణీ చేస్తున్నారు. మరి ఇవన్నీ కూడా ఇచ్చి మీకు పునరావాస కేంద్రాల నుంచి మీ ఇళ్ళకైతే పంపిస్తారనమాట. అప్పటి వరకు కూడా పునరావాస కేంద్రాల్లోనే మీరు ఉండాల్సినటువంటిది అవసరమైతే ఉంది. ప్రభుత్వం ఈ సరుకులతో పాటు మూడు వేల రూపాయల డబ్బులు కూడా ఇస్తుంది ఒక్కొక్క కుటుంబానికి. ఇది గుర్తుపెట్టుకోండి. గుర్తుపెట్టుకొని ఇవన్నీ ఈ సాయాన్ని తీసుకుని మీరు పెన్షన్ కూడా ఒకటో తారీఖు నుంచి ఇస్తారు, శనివారం ఇస్తారు. అలాగే మనకు ఆ రెండో తేదీ ఆదివారం సెలవు, ఆ రోజు ఇవ్వరు. మళ్ళీ కూడా మూడో తేదీ ఇస్తారు. ఇక ఆఫ్లైన్లో అయితే నాలుగో తేదీ వరకు కూడా ఇస్తామని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వం చెప్పింది. మరి ration card ఉండి ఈ మొంథా తుఫాను జిల్లాల్లో ఇబ్బంది పడినటువంటి వారికి ఈ యొక్క అప్డేట్ని అయితే ప్రభుత్వం తీసుకొచ్చింది. మిగిలినటువంటి జిల్లాల్లో ఎవరు పద్నాలుగు జిల్లాల్లో ఎక్కడా కూడా ఈ పంపిణీ ఉండదు. ఈ పన్నెండు జిల్లాల్లో కూడా ఎక్కువగా తుఫాను ప్రభావం ఎక్కడుందో ఆ ఆ మండలాల్లో మాత్రమే ఈ యొక్క సాయాన్ని అందిస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. మరి దీంతోపాటు అదనంగా మనకి నవంబర్ నెలలో మరికొన్ని పథకాలు కూడా రాబోతూ ఉన్నాయి. మరి రాష్ట్ర ప్రభుత్వం చాలా పక్కాగా, చాలా పకడ్బందీగా మనకి యొక్క అప్డేట్స్ అన్ని కూడా మనకు అందించి వారికి మరింత మేలు చేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్తూ ఉంది. మరి దాని ప్రకారం మీకు ఇక్కడ సాయాన్ని అందించి రాష్ట్ర వ్యాప్తంగా ration కార్డులు కలిగిన వారికి మరింత మేలు చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా ration కార్డులు కలిగిన వారికి మొంథా తుఫాను వల్ల ఇబ్బంది పడినటువంటి వారికి ప్రభుత్వ సాయం గురించి వచ్చిన అప్డేటు. తప్పకుండా సపోర్ట్ చేయండి, వీడియోను ఒక లైక్ చేసేయండి, అలాగే షేర్ చేయండి. మరింత సమాచారం కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట కూడా ఆన్ చేసుకోండి. అలాగే తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా మన వాట్సాప్ ఛానల్లో డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ ఛానల్ లింక్ పైన నొక్కి వాట్సాప్ ఛానల్లో జాయిన్ అయిపోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటాను.